నమస్తే, welcome to our show. మన ఛానల్ ద్వారా కొన్ని ముఖ్యమైన విషయాలు, అలాగే జీవితానికి సంబంధించి మనం ఉన్నతమైన స్థానానికి ఎదగాలి అంటే ఏమిటి అని చెప్పే కొన్ని విలువైన మాటలు డాక్టర్ ఆర్బి సుధ గారి ద్వారా ఎన్నో విషయాలు మనం తెలుసుకుని ఉన్నాం. ఆల్రెడీ ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. అయితే ప్రతి ఒక్కళ్ళకి ప్రధాన సమస్య ఏదైనా ఉంది అంటే ఆర్థిక సమస్య. ఆర్థిక సమస్యలు చాలామందికి ఎక్కువగా ఉంటున్న ఈ కాలంలో కొన్ని టెక్నిక్స్, ఆర్థికంగా బలపడటానికి కొన్ని టెక్నిక్స్ గురించి ఈరోజు మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నాతో పాటు ఉన్నారు ప్రముఖ astrologist, life coach doctor RB Sudha గారు. తన్ని డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు మేడంని స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం ద్వారా, లేదా కామెంట్ బాక్స్లో తెలియచేయండి మీరు ఏ విషయం గురించి మాట్లాడాలనుకుంటున్నారు అనేది. తప్పకుండా దానికి సంబంధించిన వీడియో కూడా చేయడం జరుగుతుంది. నమస్తే మ్యామ్.
నమస్కారం.
సో చాలా మనం ఆల్రెడీ అన్ని టాపిక్స్ మాట్లాడి ఉన్నాం.
అవును.
కాకపోతే చాలామంది అడుగుతున్న విషయం ఏమిటి అంటే, ఆర్థికంగా బలపడటానికి ఏం టెక్నిక్స్ చెప్తారు, ఎన్ని రోజుల్లో మేము స్టేబుల్గా ఒక ధనాన్ని సంపాదించడానికి ఉంటుంది అని. అందులో ఫస్ట్ పాయింట్ ఏమిటి అంటే, కంపారిజన్తో కూడినటువంటి చాలామంది ఆ టైప్ ఆఫ్ థింకింగ్ ఉంటారు.
ఉంటుంది.
అన్నదమ్ములు ఇద్దరు ఉన్నా కానీ అన్న ఎక్కువగా సంపాదించడం, తమ్ముడు అంతగా లేకపోవడం, లేదా అన్న చెల్లెలు ఉన్నా చెల్లెలకి ఏమిటి బాగా కలిసి వస్తుంది అని అన్న కుంగిపోవడం, ఇలాంటివి ఇంట్లో కామన్గా చూస్తూ ఉంటారు.
చాలా చూస్తూ ఉంటాం మన.
సో అలా ఉన్న వాళ్ళకి వాళ్ళు అన్ని రకాలుగా బాగుండి, ఎడ్యుకేషన్గా బాగుండి, వాళ్ళు హెల్త్ వైజ్గా అన్నీ బాగుండి కూడా వాళ్ళకి కలిసి రాకపోతే వాళ్ళు ఏం చేయాలంటారు, ఎలాంటి టెక్నిక్స్ యూస్ చేయాలి?
ఇది చాలా చాలా పెద్ద టాపిక్ యాక్చువల్గాను. మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మనీ అనేది స్పిరిచువల్, అంటే ఏంటంటే ఇన్నర్ బీయింగ్. మనం ఎప్పుడు మాట్లాడుకునేది లా ఆఫ్ అట్రాక్షన్లో కూడా మనం ఏమనుకుంటే అదే మనకి ఎదురుకుంటే కనిపిస్తుంటుంది. అంటే ఏంటంటే మన లైఫ్ అనేది ఏంటంటే మన రిఫ్లెక్షన్ అన్నదన్నమాట. సో నీకు ఇన్నర్గా నాకు కొరత ఉంది, నేను ఇంతకన్నా నేను సంపాదించలేను అని ఎప్పుడు నీకు థాట్ వస్తాయి ఎవరికైనా సరే. అది ఆ థాట్ వచ్చిందంటే అది నిజంగానే అలాగే అవుతుంది. అదొకటి కాకుండా రెండోది ఏంటంటే నాకు ఇలా వస్తుంది అలా వెళ్ళిపోతుంది, నాకు సరిపోవటలేదు, ఇదొక థాట్ ఉంటుంది. అంటే ఏంటి, మనకి తెలుసు లక్ష్మీదేవిని ఎందుకు డబ్బు రూపం ఇచ్చాం, డబ్బు రూపం ఇచ్చాం, కొలుస్తాం కూడా. కానీ చంచల లక్ష్మి అంటాం, ఎందుకని? ఒక చోట ఉండదు, అది సర్క్యులేషన్లోనే ఉండాలి మనీ అనేది.
ఓకే.
అంటే ఏంటంటే రాబడి వచ్చినప్పుడు మనం హ్యాపీ ఫీల్ అవుతాం, మనం ఇవ్వాలి అన్నప్పుడు అన్హ్యాపీ ఫీల్ అవుతాం. ఎందుకని అట్లాగా? నలుగురు బాగుపడాలి అంటే మనం ఇవ్వాలి, మనం బాగుపడాలంటే మనం పుచ్చుకోవాలి, ఇంతే కదా. అంటే మన బతుకు తెరువుకి మనకి డబ్బు కావాలి, మనం ఇచ్చినప్పుడు ఏంటి ఇంకోళ్ళ బతుకు తెరువుకి అది డబ్బులు ఇస్తున్నాం. సో మనలాగే కదా వాళ్ళు కూడాను. సో అంటే ఏంటంటే గట్టిగా పట్టుకుని కూర్చోవడం అంటే ఏంటంటే నేను పట్టు విడవకుండా అట్లాగే పట్టుకుందాము అని చూడడం అనేది అది చాలా చాలా ఏంటంటే మీకు కొరత అనేది చూపిస్తుంది లైఫ్లో. ఎందుకని ఇది చెప్తున్నానంటే ఒక చిన్న థాట్ వచ్చినా కూడా నేను అలా పట్టు కూర్చుంటాను, నేను సేవ్ చేసేస్తా, చాలా సేవ్ చేసేస్తాను అని. అంటే ఏంటి, అసలు పట్టు విడవకుండా సేవ్ చేయడం అనేది మంచిదే. నీకు ఎంత కావాలో అంత సేవ్ చేసి మిగతా వాళ్ళకి ఇచ్చినప్పుడు హ్యాపీ ఫీల్ అవ్వని చెప్తున్నాం. ఎందుకంటే ఇంకోళ్ళకి పైకి రావడానికి కానీ లేకపోతే ఇంకా సంపాదించడానికి కానీ మనం ఇస్తున్నాం డబ్బులు, అంటే వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాం. సో మన లా ఆఫ్ అట్రాక్షన్లో మాట్లాడుకునేది ఏంటి, ఎవరికైనా మనం హెల్ప్ చేస్తే somebody will come and help us, అంతే కదా.
రైట్.
లైక్ అట్రాక్ట్స్ లైక్ అని మనం చెప్పుకుంటాం. సో ఇచ్చేటప్పుడు పట్టు విడవకుండా పట్టుకుని ఇష్టం లేకుండా ఇచ్చేసేసి, కోపంగా ఇచ్చేసేసి, వాళ్ళేమో నా దగ్గరికి డబ్బు గురించే వస్తున్నారు, నా ఆర్థిక పరిస్థితి కొంచెం బాగుంది కనుక నా దగ్గరికి డబ్బు గురించి, అలాంటి డౌట్లన్నీ పెట్టుకోకూడదు. ఎందుకంటే హ్యుమానిటీకే మనం ఇస్తున్నాము.
రైట్.
పోవాలి అంటే ఏంటి, మన చేతిలో ఉన్నది ఇస్తే కానీ మనకి రాదు. అంటే గివ్ అండ్ టేక్ అన్నాం. ఇచ్చి పుచ్చుకోవడం అనేది మనకి సనాతన ధర్మంలో ఎప్పటి నుంచో చెప్తున్నారు పెద్దవాళ్ళు.
ఓకే.
మనకి ఇస్తేనే కదా మనం పుచ్చుకోగలం, ఇచ్చేవాడిదే పై చేయి అని కూడా చెప్తూ ఉంటారు. సో ఇచ్చినప్పుడు కూడా మనం థాట్స్ని మనం కంట్రోల్ చేసుకోవాలి, చూసుకోవాలి. అంటే ఏంటంటే you have to express yourself. అంటే ఏంటంటే మనం నెగిటివ్గా థింక్ చేయకూడదు. నేనెందుకు ఇవ్వాలి అన్నది కూడా ఒక నెగిటివ్ థింకింగే. నేను ఒక వస్తువు కొనుక్కున్నప్పుడు మనం ఏంటంటే ఆ వస్తువు వస్తుంది, నేను డబ్బు ఇస్తున్నాను, అంతే కదా. ఇచ్చి పుచ్చుకోవడం అంటే అదే. ఆ వస్తువుకి మనకి డబ్బు ఉంది, అప్పుడు ఏం చేయాలి, దేవుడికి thank you చెప్పుకోవాలా అక్కర్లేదా, గ్రేట్ఫుల్గా ఉండాలా అక్కర్లేదా?
అవును.
ఎందుకు గ్రేట్ఫుల్గా ఉండాలి? మళ్ళీ మనకి రావాలి అనాలంటే తప్పక మనం గ్రేట్ఫుల్గా ఉండాలి. సో ఇవి రెండు మోస్ట్ ఇంపార్టెంట్ కారణాలు ఏంటంటే you have to select your thinking.
ఓకే.
అందుకనే మనం మెంటల్ డైట్ గురించి మాట్లాడుతాం. వీటన్నిటికీ ఏంటంటే ఒక రోజులో అయిపోయే ఒక విషయాలైతే కాదు. కానీ నువ్వు అన్నట్టు ఇందాక అడిగిన క్వశ్చన్ ఏంటంటే కంపారిజన్, దీని మూలాన్ని చాలా వస్తూ ఉంటాయి. ఎప్పటికైనా కోపంలో హ్యాపీగా ఉంటే తొందరగా వస్తుంది మనకి, అదే అందరికీ చెప్తూ ఉంటాను.
అవును.
సో మన హ్యాపీనెస్ నుంచి మనం కోరుకుంటే యూనివర్స్ మనకి ఇస్తుంది. అదే కోపం మీద కోరుకుంటే అంటే ఏంటంటే వాళ్ళకు ఉంది నాకు లేదు అంటే ఏంటంటే ఉడుకుమోతనం అంటాం కదా లోపల, యాంగ్స్ట్ అంటారు. ఆ యాంగ్స్ట్ అంటే యాంగరు, యాంగ్స్ట్ తర్వాత డిప్రెషన్. దీంట్లోంచి కోరుకుంటే మనకి తిరిగి వచ్చేది ఏంటి, మళ్ళీ అదే తిరిగి వస్తుంది, డిప్రెషనే తిరిగి వస్తుంది. సో దాంట్లో అది కాకుండా నేను చేయగలను అని ఎప్పుడు మనం స్టార్ట్ చేస్తామో, అందుకని మనం ఎప్పుడు చెప్తాం సెల్ఫ్ అవేర్నెస్.
ఓకే. ఓకే.
అంటే సెల్ఫ్ అవేర్నెస్ అంటే ఏంటి, నేను చేయగలను అన్న ధైర్యం, ఇంకోళ్ళు చేస్తున్నారు అని కాదు. నేను చేయగలను అని ధైర్యం ఉన్నప్పుడు నువ్వు పక్క వాళ్ళతో కంపేర్ చేసుకో ఫస్ట్. సో కంపేర్ చేసుకోకుండా పైకి రావాలి అంటే డబ్బు అట్రాక్ట్ చేయాలి అంటే ఇదే చేయాలి ఈ సాధన. దానికి ఫస్ట్ అఫర్మేషన్సే చేయాలన్నమాట.
ఓకే.
అండ్ ఇందాక నేను చెప్పినట్టు మనీ అనేది స్పిరిచువల్, అంటే ఇన్నర్ ఫీలింగ్. అది ఏమీ లేనివాడు కూడా రాజుగా ఉండొచ్చు,
రైట్.
యాటిట్యూడ్ అది. సో డబ్బు ఉండడం అనేది యాటిట్యూడ్. నేను చాలాసార్లు ఇంటర్వ్యూస్లో చెప్పా కూడా, ధీరుభాయ్ అంబానీ అక్కడ దీంట్లో పెట్రోల్ బంక్లో పనిచేస్తున్నప్పుడు నేను ఈ బిల్డింగ్ కొంటాను అన్నారట, కొన్నారు.
కొన్నారు.
సో అంత లో లెవెల్లో పనిచేసే వాళ్ళు కూడా తెచ్చుకోగలరు. మన యుఎస్లో చూసినా, యాక్టర్స్ని చూసినా ఎంత కష్టపడి పైకి వచ్చారు అంటే పట్టు విడవకుండా నేను చేయగలను అంటే ఏంటి?
ఓకే.
Self awareness, self confidence. అది లేకుండా మనం చేయలేం. కంపారిజన్స్ ఎప్పుడు వస్తాయి? ఆ కాన్ఫిడెన్స్ లేనప్పుడు.
ఓకే.
సో ఫస్ట్ ఏంటంటే కంపారిజన్ మానాలి. అంటే చెల్లెలు బాగుంటే నీకు మంచిదే కదా, అందరూ బాగుండాలని కోరుకోవడంలో తప్పే ఉంటే థాటే కదా, నువ్వేం చేయటంలా, ఏమి ఇవ్వట్లే, ఏమి పుచ్చుకోవటం లేదు. ఆ థాట్ కూడా ఎందుకు రాకూడదు? పాజిటివ్గా ఎందుకు థింక్ చేయకూడదు? పాజిటివ్గా థింక్ చేస్తే నీకేం పోతుంది? ఏం పోదు కదా. నీకు కూడా పాజిటివ్ అవుతుంది పాజిటివ్ థింక్ చేస్తే కదా. ఫస్ట్ అది ఆలోచించాలి. నెగిటివ్గా థింక్ చేసి నా తమ్ముడికి ఉంది నాకు లేదు, లేకపోతే మా అన్నకు ఉంది నాకు లేదు, దానివల్ల కష్టపడు, థింకింగ్ మార్చుకో, పాజిటివ్గా ఉండు, టైం పడుతుంది. అలా నేను ఎప్పుడు చెప్పినట్టు ఎల్కేజీ నుంచి నేనేమో 10th standard వెళ్తానంటే అవ్వదు కదా. ఎవరు అర్హత అనే ఉండాలి కదా.
రైట్.
యూనివర్స్ కూడా అర్హత చూస్తుంది కదా. అర్హత ఉంటే తప్పక మనకి అవే వస్తాయి. అంటే అదే వస్తుంది, యూనివర్స్ మనకి ఇస్తుంది, దేవుళ్ళే మనకి ఇస్తారు అని అనుకోవాలన్నమాట.
ఓకే.
సో కంపారిజన్ అనేది ఫస్ట్ పెనుభూతం. రెండోది ఏంటంటే దాంతో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పోతుంది, డిప్రెషన్ వస్తుంది. అదంతా ఏంటంటే ఒక చైన్ రియాక్షన్ అనుకుందాం కాసేపు, అది ఉండకూడదు. రెండోది ఏంటంటే inner feeling, you work on yourself. అంటే నేను ఇలా ఉండాలి. అలాగే అఫర్మేషన్ అంటే ఏంటి? I make money very easily అని అఫర్మేషన్ చేసుకోవడం అనేది మంచిది. ఎప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ అఫర్మేషన్, దాని తర్వాతే విజువలైజేషన్. ఎందుకంటే ఆ విజువలైజేషన్ రాదు. అఫర్మేషన్ గట్టిగా ఉంటే, బలంగా పడిపోతే బ్రెయిన్లో అంటే మైండ్లో, అప్పుడే మనకి ఆ విజువలైజేషన్ కూడా వస్తుంది.
ఓకే.
విజువలైజేషన్ గురించి మనం చాలా మాట్లాడాము, అలాగే ఏంజల్ నంబర్స్ గురించి కూడా మాట్లాడాం.
మాట్లాడాం.
సో ఏదైనా యాంకరింగ్ టెక్నిక్ ఏదైనా సరే, వాటర్ బాటిల్ టెక్నిక్ కానీ, మిర్రర్ టెక్నిక్ కానీ, లేకపోతే ఏంజల్ నంబర్స్ కానీ, లేకపోతే నోట్స్లో పెట్టుకోవడం కానీ, ఏదైనా సరే రాయడం కానీ, జర్నలింగ్ చేయడం కానీ, you have to work on yourself. ఆ స్టేజ్ రావడానికి అర్హత పొందకుండా, నీకు అర్హత లేకుండా ఎవరిస్తారు చెప్పు?
రైట్.
సో యూనివర్స్ కూడా టెస్ట్ చేస్తుంది. టెస్ట్లో పాస్ అయితేనే అది. అంటే నీకు గట్టిగా నమ్మకం ఉందా, ఆ బలం ఉందా, ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉందా, నిన్ను నువ్వు నమ్ముతావా? నిన్ను నమ్మినప్పుడు అవే వస్తాయి అంతే కదా. అప్పుడు యూనివర్స్ కూడా నమ్ముతుంది నిన్ను. నీకు నమ్మకం లేకుండా పక్క వాళ్ళ గురించి మాట్లాడితే ఎలా వస్తుంది? రాదు కదా. సో ఫస్ట్ కంపారిజన్ మానేయాలి అంతే, సింపుల్ అది ఫస్ట్.
ఓకే. ఓకే. సో చాలా అంటే చాలా బాగా చెప్పారు. చాలా విషయాలు అందరికీ యూస్ఫుల్ అయ్యే విషయాలు చెప్పారు. ప్రతి ఇంట్లో మనం చూస్తూ ఉంటాం కంపారిజన్ అనేది చాలా మటుకు ఇన్నర్గా ఉంటుంది కొంతమందికి, కొంతమంది బయటనే వ్యక్తపరుస్తూ ఉంటారు, నీకుందిరా నాకు లేదు, నీకైతే వచ్చింది నాకు రాలేదు, ఇలాంటి మాటలు వింటూ ఉంటాం. నాకెప్పుడు వస్తుందో ఇలాంటివి. కానీ ఇలాంటివి వచ్చినప్పుడు ఏం చేయాలి అనేది మనకి తెలియదు. దానికి సొల్యూషనే ఈ వేదిక డాక్టర్ RB Sudha గారు. తప్పకుండా మీరు అందరూ మీట్ అవ్వచ్చు. ఇంకా ఇలాంటి డౌట్స్ ఏవైనా మీ ఇంట్లో కానీ మీరు ఇలాంటి ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేస్తూ ఉంటే మేడంని డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు, స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం ద్వారా. ఈ వీడియోని అందరూ లైక్ చేసి షేర్ చేయాలని కోరుకుంటున్నాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.